ఏ ఊరు మేడం?
జస్ట్ బార్న్ బేబీస్, ఇవంతా బాంబే కలెక్షన్ అండి.
సో ఈ రోజు మీకు షేర్ చేసేదంతా కూడా బాంబే కలెక్షన్. సో బాంబే కలెక్షన్ లోనే జస్ట్ బార్న్ నుంచి మనకు వచ్చేసరికి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్ వరకు మనకైతే కలెక్షన్ collection start.
దగ్గర నుంచి ఉంటాయి. ఇవన్నీ కూడా బార్బీ ఫ్రాక్స్ అన్నమాట.
Okay,
observe చేస్తే అంతా కూడా మగ్గం వర్క్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది.
three eighty అండి.
చాలా హెవీ ఉంది.
ఇంకా లోపల linings, can cans, wire finishings, satin linings అన్నీ ఉంటాయి అన్నమాట. ఇది మనకి త్రీ కోటు చూడండి, అసలు మనకి కోటు కానీ క్యా సపరేట్ గా ఇంకా జారిపోకుండా ఇటు హ్యాండ్స్ హ్యాండ్స్ బో వచ్చింది.
క్యాప్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ వచ్చేసి సపరేట్ గా ఇలా హ్యాండ్స్ ఇలా వచ్చేస్తుంది.
అలానే నెక్స్ట్ వచ్చి నెక్ దగ్గర మనకి వచ్చేసరికి ఇలా మంచి ప్యాచ్ లాగా వచ్చింది అనమాట. పీస్ అయితే ఎగ్దమ్ ఉందండి ఓన్లీ అండి.
వీటిలలో కూడా మనకి సిక్స్ ఓన్లీ, మళ్ళీ త్రీ పర్సెంట్ దీని మీద డిస్కౌంట్ ఉంటుంది.
అంతా కూడా బాంబే. సూపర్ సూపర్ సూపర్, ఎంత బాగుందంటే అంత బాగుంది. న్యూ డిజైన్ షరారా, బ్యూటిఫుల్ షరారా.
సూపర్ ఉంటుందండి.
అసలు డిజైన్స్ అయితే
ఇది మనకి ప్రతిదానికి ప్రతిదానికి ఇలా పిక్ కూడా ఇచ్చేస్తాం. ఫెసిలిటీ కూడా ఉంటుంది మనకి. ఇలా చూడండి, థీమ్ కూడా బాగుంది, ఫ్లోరల్ డిజైన్ తోట
అంతా కూడా ఎస్ మ్యామ్ ఎగ్దమ్ అయితే ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. డిఫరెంట్ Peacocks వచ్చేసేసి లోపల కానీ
సపోటా shade. Yes ma'am, yes, very nice. And మనకి వచ్చేసరికి చాలా rich look Christmas plain colour.
design, ఇది boutique style, celebrity designs ఇవన్నీ.
Yes ma'am, yes ma'am.
ఇవన్నీ ఫ్లోరల్,
మీద మంచి రెయిన్బో కలర్స్ లో మనకి మంచి మంచి ఫ్లవర్ డిజైన్, బాంబే కలెక్షన్ ఇదంతా కూడా.
ప్రతి దానికి లైనింగ్స్ ఉంటుంది. చాలా స్మూత్ ఉంటుంది. Floral design
yes ma'am, చాలా హెవీ క్వాలిటీ, ఏదైనా కూడా చాలా హెవీ క్వాలిటీ. ఈ ఈ హ్యాండ్స్ చాలా డిఫరెంట్ మ్యామ్ అసలు కంప్లీట్ గా.
మామూలు కలెక్షన్ కాదండి ఇదైతే మాత్రం,
ఈ నెక్ కానీ
మామూలు కాదు, కలర్ఫుల్ అండి. Welcome to S V Trends అండి. ఇవాళ అయితే బల్క్ లో హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చేసింది. క్రిస్మస్ కి ఎంత బిగ్ ఫెస్టివల్ అంతే బిగ్ ఆఫర్స్ తోటి అసలు బల్క్ లో మనకైతే చాలా కలెక్షన్ అయితే వచ్చేసిందండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తోటి డిఫరెంట్ మోడల్స్ స్టార్ట్ అయిపోయింది.
క్రిస్టమస్ సందడి స్టార్ట్ అయిందని మీ కలెక్షన్ లో కనిపిస్తుంది. అట్ అట్ ఏ టైం మీలో కూడా కనిపిస్తుంది.
చాలా మంది మొన్న షార్ట్ వీడియో పెడితే అందరు కూడా ఫుల్ వీడియో పెట్టండి, ప్రైసెస్ మెన్షన్ చేయండి అన్నారు. దానికోసం అని చెప్పేసి ఫుల్ వీడియో అయితే మీకు ప్రైసెస్ తోటి అయితే రివీల్ చేస్తాను.
ఓకే అండి,
అసలు ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అనమాట.
extraordinary collection, kids collection.
Premium quality, premium quality prices కూడా అలాగే ఉంటాయండి.
Yes madam.
మనం ఇచ్చే హోల్సేల్ ప్రైసెస్ మీరు మార్కెట్ లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. మనం ఇచ్చే అంత తక్కువ ప్రైసెస్ అయితే ఎవరు ఇవ్వరు.
అంటే కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళైనా, రన్నింగ్ ఉండే వాళ్ళైనా, మనము కిడ్స్ హోల్సేల్ ఏ ఏ ప్లేసెస్ నుంచి మెయిన్ మెయిన్ రిలీజ్ బాంబే.
ఇవాళ వచ్చేటప్పటికి బాంబే కలెక్షన్ అండి. కొన్ని వేల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవాళ వచ్చిన కలెక్షన్ లో కొన్ని హైలైట్స్ మోడల్స్ మాత్రమే నేను చూపిస్తాను.
ఇంకా మన దగ్గర ఏమేమి ఉంటాయి మేడం?
ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. షాప్ అయితే విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడటానికి అయితే మీకు అవకాశం ఉంటుంది.
అంటే బాంబే కాకుండా ఇంకా ఇంకా
మన దగ్గర బాంబే కలెక్షన్ ఉంటుంది, కలకత్తా కలెక్షన్ ఉంటుంది, నాగ్పూర్ కలెక్షన్ ఉంటుంది, అహ్మదాబాద్ ఐటమ్ ఉంటుంది.
ఓకే మేడం.
అంటే మన దగ్గర three piece sets, tops, men's wear collection ఉంటుంది. మెన్స్ వేర్ లో కూడా మన మన దగ్గర బాంబే షర్ట్స్ ఉంటాయి, కలకత్తా షర్ట్స్ ఉంటాయి, బెంగళూరు షర్ట్స్ ఉంటాయి, బెంగళూరు కలెక్షన్ ఉంటుంది.
Okay okay
ready to wear అనేది ప్రతి ఒక్కటి రెడీమేడ్ ఐటమ్ మొత్తం ఉంటుందండి. కిడ్స్ వేర్ కానీ, మెన్స్ వేర్ కానీ, బాయ్స్ కిడ్స్ వేర్ కానీ, ఎస్వి ట్రెండ్స్ అంటేనే the full readymade wholesale shop అన్నమాట.
okay madam,
SV trends అంటేనే full readymade wholesale shop. Kids wear ఉంటది, మెన్స్ వేర్ ఉంటుంది, లేడీస్ వేర్ ఉంటుంది.
wholesale shop.
అలాగే బాంబే ఐటము, నాగ్పూర్ ఐటము, కలకత్తా ఐటము, అసలు ఫుల్ స్టాక్ అయితే ఉంది. క్రిస్మస్ కి ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. మళ్ళీ ఇంకొక పెద్ద అసలు బొనాంజా ఏంటంటే మీకు త్రీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ కూడా ఇస్తున్నాము.
హోల్సేల్ ప్రైజెస్లో.
హోల్సేల్ ప్రైసెస్ లో త్రీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ కూడా ఇస్తున్నాము.
సో అమ్ముకునే వాళ్ళకి పది రూపాయలు తగ్గినా తగ్గినట్టేనండి.
అసలు హోల్సేల్ వాళ్ళకి పండగే పండగ అనమాట.
అలాంటిది
ఎవ్వరు కూడా హోల్సేల్ లో ఇలాంటి డిస్కౌంట్ అనేది ఎవ్వరు ఇవ్వరు. అలాంటిది మీరు కంపేర్ చేసుకోండి ప్రైసెస్ కూడా. హోల్సేల్ లో కూడా నేను త్రీ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాను. ఎందుకంటే కొత్త కస్టమర్స్ మన షాప్ కి ఇంకా విజిట్ చేసి మన ఐటెం పర్చేస్ చేసుకుని ఇంకా మంచి మంచి లాభాలు పొందాలనే ఉద్దేశంతో కొత్త కస్టమర్స్ రావాలి అని చెప్పేసేసి ఇంకా త్రీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నాను.
సూపర్ మేడం. సో వాళ్ళకి ఇస్తున్న సపోర్ట్ అనమాట.
ఖచ్చితంగా కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న బిజినెస్, ఆల్రెడీ శారీస్ అమ్ముతాము మేము, కిడ్స్ వేర్ కూడా చేయాలండి అనుకున్న వాళ్ళు కానీ, మీకు సైజెస్ కానీ ఎలా సేల్ చేసుకోవాలి అని కానీ మా స్టాఫ్ ఉంటారు. ఇక్కడికి మీకు వస్తే ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఏ ఏజ్ వాళ్ళకి ఏ సైజ్ సరిపోతుంది, మీ ఏరియాకి తగ్గట్టు ఎలాంటి ఐటమ్ తీసుకెళ్ళాలి, ఎంత అనేది మీరు హోల్సేల్ కి మనీ ప్రిపేర్ చేసుకోవాలి, కొంచెం చిన్న అమౌంట్ లో కూడా చేసేసుకోవచ్చు.
ఓకే, ఐటెం పెట్టుకోవాలి. చేసేసుకోవచ్చు అనమాట. మేము చెప్పే ప్లానింగ్స్ కనుక ఫాలో అయ్యారు అంటే మీకున్న బడ్జెట్ ఎంత తక్కువైనా ఎక్కువైనా ఆ బడ్జెట్లో అన్ని రకాలు కలిపి ఎలా ఇవ్వాలనేది కూడా మనమైతే ప్లాన్ చేసి మీకైతే క్లారిటీ ఇస్తామన్నమాట.
మీకు
సో పెద్ద పండగలండి, క్రిస్టమస్, అటు న్యూ ఇయర్, ఇటు సంక్రాంతి, అండ్ వీటికి సరిపోయే రేంజ్లో ఈసారి కలెక్షన్ అనేది అండ్ మనకైతే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇవైతే మనకి ఒక్క ఇవి ఏ ఏ ఏ ఊరు మేడం?
జస్ట్ బాండ్ బేబీస్, ఇవంతా బాంబే కలెక్షన్ అండి.
సో ఈ రోజు మీకు షేర్ చేసేదంతా కూడా బాంబే కలెక్షన్. సో బాంబే కలెక్షన్ లోనే జస్ట్ బాన్ నుంచి మనకు వచ్చేసరికి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్ వరకు మనకైతే కలెక్షన్ వేల డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో అస్సలు miss wow collection start.
just bond babies దగ్గర నుంచి ఉంటాయి ఇవన్నీ కూడా Barbie frocks అన్నమాట.
Okay madam,
అసలుకి ఈ ప్రైసెస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. ఇదే మీకు షోరూమ్ కి వెళ్తే ఈ ప్రైస్ వచ్చేటప్పటికి మినిమం గా ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ అమ్మరండి.
super super super.
ఇవన్నీ కూడా showroom collections only six thirty five పడుతుంది.
Six thirty five rupees Bombay collection.
ఆ మనకు
And అంటే బాంబే కలెక్షన్ అంటే మనకి ఫ్యాబ్రిక్ చాలా హై ఉంటుందండి, ఫస్ట్ క్వాలిటీ.
ఫస్ట్ క్వాలిటీ ఇండియాలో ఫస్ట్ తయారు చేసేది ఎక్కడ అంటే బాంబేలో అనమాట. అలంతా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. మీకు వీటిలో కూడా మీడియం రేంజ్ లో కూడా వస్తుంది. ఇదంతా కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అంతా కూడా మగ్గం వర్క్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు three eighty rupees పడుతుంది.
Three eighty rupees అనమాట. సో కన్ఫ్యూజ్ చేయట్లా, అన్నీ కూడా మీకు బాంబే కలెక్షనే షేర్ చేస్తున్నాం, కంప్లీట్గా బాంబే కలెక్షనే షేర్ చేస్తున్నాం.
ఇలా నేను ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను.
అది కూడా జస్ట్ అప్డేట్స్, ఇవన్నీ కూడా అప్డేట్స్ అండి. ఇంకా మార్కెట్లో మీకు ఎక్కడ చూసినా కనపడవు.
ఎక్కడా దొరకలేదు అసలుకి. ఇప్పుడు క్రిస్మస్ కి ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో వెంటనే మన దగ్గరకు అయితే ఐటమ్ వచ్చేసిందండి. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇంకా the best ఇవ్వడానికి ట్రై చేస్తాము. వీడియో చూసిన వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వండి.
Yes madam,
ఇది వచ్చేటప్పటికి మనకు త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది.
three forty rupees అయితే పడుతుందన్నమాట.
దయచేసి ఎవరు కూడా సింగిల్ అడగొద్దు, ఇలా బండిల్స్ వైజ్ గా వచ్చేస్తాయి.
అసలు సింగిల్ అన్న మాట మర్చిపోండి ఇక్కడ నుంచి ఎస్వి ట్రెండ్స్ నుంచి.
సింగిల్ అనేది మాత్రం ఇంకా ఎస్వి ట్రెండ్స్ నుంచి అన్ని హోల్సేల్ వీడియోస్ ఏనండి. ఖాళీ ఉన్నప్పుడు మాత్రమే మనం సింగిల్ అనేది ఇస్తాం. ఇవన్నీ కూడా అస్సలు ట్వంటీ టూ నుంచి ఇవి ట్వంటీ ఎయిట్ దాకా వస్తాయండి.
కానీ ఈ త్రీ మంత్స్ ఉండంలే మేడం సంక్రాంతి వరకు.
అంటే మనకు త్రీ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు వస్తుంది. ఏ పీస్ అయినా సరే ఒకటే ప్రైస్ అనమాట, చిన్నదైనా పెద్దదైనా కూడా.
ఒకటే ప్రైస్.
ఇది త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇలాగా ఇది వచ్చేటప్పటికి మనకు చక్కగా క్యాప్ కూడా వస్తుందండి.
ఇదేదో క్యూట్ ఉంది, క్యాప్ వచ్చింది.
ఇవన్నీ కూడా షోరూమ్ కలెక్షన్. మీకు షోరూమ్కి వెళ్తే ఇవన్నీ టూ థౌజండ్ అలా అబవ్ ఉంటాయండి. షోరూమ్ పీసెస్ కూడా హోల్సేల్ లో చాలా హెవీ ఉంది.
ఫ్యాబ్రిక్కే చాలా హెవీ ఉందండి. ఇంకా లోపల linings, can cans, wire finishings, satin linings అన్నీ ఉంటాయి అన్నమాట.
ఇది మనకి త్రీ కోటు చూడండి, అసలు మనకి కోటు కానీ క్యాప్ కానీ అలా వేసుకుంటే పాప.
క్యాప్ వస్తుంది. Only five sixty five rupees అండి. మీరు ఈజీగా అసలు nine hundred eight hundred ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
Yes ma'am, yes ma'am, ఖచ్చితంగా మ్యామ్.
అసలు మనం కౌంటర్ లో వేసి మనకి ఇంకా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఫస్ట్ ముందు మోడల్స్ దొరకాలి కదా, మోడల్స్ లేటెస్ట్.
లేటెస్ట్ అప్డేట్స్ అన్ని షరారా స్టైల్ అన్నమాట.
ఏ ఇది భలే ఉంది. ఇంకా షరారాలో కూడా నెక్కు చాలా డిఫరెంట్ ఉంది.
ఇది నెక్ చూసినట్లయితే ఇది చూడండి, ఇలా హ్యాండ్స్ ఇలా సపరేట్ గా నెక్ ఇలా వచ్చేసేసి సపరేట్ గా ఇలా హ్యాండ్స్ ఇలా వచ్చేస్తుంది.
ఇవన్నీ కూడా ఇట్లా అనమాట సపరేట్ గా ఇంకా జారిపోకుండా ఇటు హ్యాండ్స్ హ్యాండ్స్ బో వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చి నెక్ దగ్గర మనకి వచ్చేసరికి ఇలా మంచి ప్యాచ్ లాగా వచ్చింది అనమాట. పీస్ అయితే ఎగ్దమ్ ఉందండి.
వీటిలలో కూడా మనకి సిక్స్ పీసెస్ ఉంటాయి, త్రీ Colours వస్తాయండి.
Yes madam.
సిక్స్ ఇయర్స్ నుంచి అనేది మనకు స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ఏంటంటే మనకి బాంబే కలెక్షన్ కాబట్టి మనకి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, లైనింగ్స్ కూడా సూపర్ ఉంటాయండి. ఇదంతా కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ మీకు వచ్చేసరికి Showroom collection.
ఇదంతా కూడా showroom collection. Showroom collection లో మీకు ఎటువంటి ఐటమ్ అయితే అమ్ముతారో, ఎటువంటి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారో అలాంటి ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ అన్నమాట.
ఎంత బాగుంది, ఎంత బాగుంది అసలు.
ఇది వచ్చేటప్పటికి మీకు price stunning price only four seventy five rupees అండి ఓన్లీ.
Four seventy five rupees only అండి.
మళ్ళీ త్రీ పర్సెంట్ దీని మీద డిస్కౌంట్ ఉంటుంది.
అంతా కూడా బాంబే. సూపర్ సూపర్ సూపర్, ఎంత బాగుందంటే అంత బాగుంది. న్యూ డిజైన్స్ న్యూ డిజైన్స్ కౌంటర్లో అలా పెడితే అలా ఎగబడి తీసుకెళ్లిపోతారనమాట, అందులో నో డౌట్ అండి.
ఇంత డిజిటల్ ప్రింట్ డిజిటల్ వస్తుంది,
బార్డర్ చూడండి, పైనాపిల్ మీద ఎంత డిజిటల్ ప్రింట్, ఇదంతా కూడా క్రష్ మౌస్ అండ్ మనకి పర్ల్ వరకు హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు మేడం అసలు.
ఫ్రెష్ వచ్చేస్తుంది. డిఫరెంట్ పఫ్ లోనే డిఫరెంట్ గా ఇచ్చాడు.
అవునవునవును.
ఇవన్నీ కూడా మనకి ట్వంటీ టు థర్టీ టూ అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి అప్ టు లెవెన్ ఇయర్స్ వరకు సరిపోతుందండి.
Yes ma'am.
అన్ని కూడా ఒకటే ప్రైస్ వస్తుంది మీకు. ఫైవ్ ఇయర్స్ అయినా ఫైవ్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, లెవెన్ ఇయర్స్ అయినా ఫైవ్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మీరు మాక్సిమం చేసుకొని మినిమం గా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కూడా ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు. బాంబే కలెక్షన్లో ఒక రూపాయి ఎక్కువ సంపాదించే అవకాశం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే క్వాలిటీ కూడా అంతే రిచ్ ఉంటుంది కాబట్టి.
ఇది వచ్చేటప్పుడు క్రాప్ టాప్,
కంప్లీట్ బాంబే కలెక్షన్ అండి. మనకి వచ్చరికి ఇది three piece set, top bottom అనమాట, క్రాప్ టాప్ అయితే వస్తుంది.
crop top వస్తుంది. అంతా కూడా మనకి party wear item, Receptions కి హ్యాపీగా మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది.
Yes ma'am. అన్నిటికీ can cans ఉంటాయండి, వైర్ finishings ఉంటాయి అన్నమాట.
Can cans net మన దగ్గర ట్రెడిషనల్ వేర్ ఉంటుంది, పార్టీ వేర్ ఉంటుంది, ఎథ్నిక్ వేర్ ఉంటుంది, వెస్ట్రన్ వేర్ కూడా ఉంటుందండి.
సో రియల్లీ నైస్.
నేను వెస్ట్రన్ వేర్ అయితే చూపించట్లేదు, ఎవరికైనా కావాలంటే షాప్ వస్తే వెస్ట్రన్ వేర్ కూడా చూపిస్తాను. మనకి బాంబే కలెక్షన్ లోనే వెస్ట్రన్ వేర్ ఇలా చూసుకుంటూ పోతే మనకి ఇంకా ఎన్ని రోజులు పడుతుందో కలెక్షన్ చూడటానికి.
సో మీకు సంక్రాంతి వరకు మీ ఓపిక అండి, మీరు చూసినంత కలెక్షన్ ఎస్వి ట్రెండ్స్ నుంచి అసలు చాలా చాలా బాగుందండి.
ఎలిఫెంట్స్ తోటి పట్టు వస్తుంది.
Very very nice.
Only five ninety rupees అండి. ఇది కూడా క్రాప్ top లో Traditional item అనమాట.
Five ninety rupees only. Neck చూసారు కదా ఎంత వర్క్ వచ్చిందో. So really nice.
Digital ప్రింట్స్,
satin మీద డిజిటల్స్ అనమాట. అండ్ ఇది చూడండి, మనకి వచ్చరికి సెల్ఫ్లో మనకి ఫ్రిల్స్.
ఫ్యాబ్రిక్ అయితే నెంబర్ వన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మల్ చందేరి లాగా వస్తుంది, కొత్తగా వస్తున్న ఫ్యాబ్రిక్, వర్క్ కూడా వస్తుంది.
అవును. సో మీరు క్రష్డ్ జిమ్మిచూలు సాటిన్లు కాదు, మల్ చందేరిలో మనకి పట్టు ఫినిషింగ్ ఇచ్చారు. అంటే ఫ్యాబ్రిక్ ఎక్స్క్లూజివ్గా ఉందన్నమాట.
ఇలా ఫ్రిల్స్ వచ్చేసి పిల్లలకి గుచ్చుకుంటుంది అనేది లేకుండా పార్టీ వేర్ లుక్ వస్తుంది అనమాట.
అసలు ఎంత బాగా డిజైన్ చేశారు. Very nice ma'am, very nice.
finishing కూడా సూపర్ ఉంటుంది. Only seven twenty rupees అండి.
Seven twenty rupees. అసలు ఇంకంతా వేసుకుంటే అసలు సూపర్ అంటే సూపర్ అనమాట. బాంబే కలెక్షన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం.
షరారా సూపర్ ఉంటుందండి.
షరారా, బ్యూటిఫుల్ షరారా. అసలు డిజైన్స్ అయితే
ఇది మనకి ప్రతిదానికి ప్రతిదానికి ఇలా పిక్ కూడా ఇచ్చేస్తాడు.
పిక్ కూడా ఉంటుంది.
జస్ట్ బాండ్ నుంచి అప్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు అయితే కలెక్షన్ అనేది ఉంటుందండి. మినిమం గా టెన్ థౌసండ్ ఖచ్చితంగా బై చేయాలి.
అబ్బా ఎంత బాగుందో, బ్యూటిఫుల్
ఏదైనా సెట్ వైజ్ గా తీసేసుకోవాలి.
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనకి ఇలా చూడండి, థీమ్ కూడా బాగుంది, ఫ్లోరల్ డిజైన్ తోటి అసలుకి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
అంతా కూడా ఎస్ మ్యామ్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వేవ్స్ ప్యాటర్న్ వచ్చి యోక్ పార్ట్ దగ్గర
ఇది మీకు హోల్సేల్ ప్రైస్ లో పడుతుంది ఓన్లీ సిక్స్ టెన్ రూపీస్ అండి. దీనికి మళ్ళీ త్రీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనం ఆఫర్ సేల్ కింద, క్రిస్టమస్ ఆఫర్ సేల్ కింద అయితే ఇస్తున్నాం.
డిస్కౌంట్ ఉంటుంది.
ఇదైతే గమనించండి. మీరు ఇదే షోరూమ్కి వెళ్ళి మీరు ఇది తీసుకున్నట్టయితే అసలు ఈ ప్యాటర్న్ మినిమం గా ఫిఫ్టీన్ హండ్రెడ్ గ్యారంటీ ఉంటుందండి.
పక్కా ఉంటుంది ఈ క్వాలిటీలో.
ఈ క్వాలిటీలో ఈ ఫినిషింగ్
ఏ డిజైన్ అయినా ఫ్రంట్ అండ్ బ్యాక్ అనమాట. చూడండి, మనకి వచ్చరికి మంచి వెస్ట్రన్ లుక్.
ఇలా బొటిక్ స్టైల్లో మనకి ఇలా కోటే ఇలా హ్యాండ్స్ లాగా వచ్చేస్తుందండి.
అవును మ్యామ్, అవును.
ఇలా ఫుల్ హ్యాండ్స్ లాగా వస్తుంది. ఇలా రిమూవబుల్ కోట్ చాలా బాగుంటుంది అసలుకి. ఇది కూడా మనకి ప్రైస్ చెప్తే వెరీ రీజనబుల్ అండి. మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ అయితే ఎవరు ఇవ్వలేరు. Only three ten rupees, only three ten rupees.
Three ten rupees only Bombay collection. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈరోజు వీడియో అంతా కూడా బాంబే కలెక్షన్ మీద అప్డేటెడ్స్ డిజైన్స్ మీద అయితే ఉంటుందన్నమాట.
షరారాలో కోట్ మోడల్.
అండ్ బ్యూటిఫుల్ షరారా మెత్తగా ఉంది.
రెగ్యులర్ గా ఇప్పుడు ఏంటంటే క్రిస్మస్ బిగ్ ఫెస్టివల్ కాబట్టి అందరూ కూడా కొంచెం డిఫరెంట్ గా మంచి ఐటమే కొంటారు.
ఎస్ మ్యామ్, అవును.
షాప్స్ లో కానీ మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకున్నారు కానీ జనరల్ ఐటమ్ కాకుండా తక్కువ ప్రైస్ కాకుండా కొంచెం మంచిగా ఏదో పెద్ద పండగ కాబట్టి పిల్లలకి మంచిగా ఐటమే తీసుకుంటారు.
అవునవును, అటు క్రిస్టమస్, అటు న్యూ ఇయర్, అటు పొంగల్, వన్ బై వన్ ఉన్నాయి.
మనకి లేస్ బోర్డర్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చి నెక్ కూడా చాలా బాగుంది. ఇలాంటి ఫినిషింగ్
నెక్స్ట్ నాగపూర్ ఇస్తాం, అలానే కలకత్తా ఐటమ్ ఇస్తాం, అలానే అహ్మదాబాద్ ఇస్తాము. సో అన్ని ఏరియాస్ వైజ్ మీకైతే మేమైతే షేర్ చేస్తామన్నమాట.
మొత్తం కంపల్సరీగా అన్ని కవర్ చేస్తాము. మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తాయండి. ప్రతి ఒక్కళ్ళు
ఇది మనకి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కాదు, ఇక్కడ వచ్చేసరికి మీకు షైను అండ్ సెల్ఫ్ చాలా బాగుందండి, కూల్గా.
సెల్ఫ్ వచ్చేసింది. ఇదంతా షిమ్మర్ క్లాత్ అనమాట.
ఎస్ మ్యామ్, ఇది మనకి షిమ్మర్ వచ్చింది, స్టోను.
షిమ్మర్ పార్టీ వేర్ లుక్ అండి. ప్రతిదీ కూడా different different designs selective items తీసుకొస్తారు సార్ వచ్చేసి. జనరల్ ఐటమ్ అనేది తయారు, ఎందుకంటే ఇప్పుడు పెద్ద ఫెస్టివల్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు.
ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి పర్చేజింగ్లోనే ఉన్నారు. కిడ్స్ వేరు, మెన్స్ వేర్ ఇంకా సార్ రిటర్న్ కూడా రాలేదన్నమాట. ఫుల్ స్టాక్ అండ్ సెలక్షన్ కూడా ఏకదమ్ అయితే ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది.
చూడండి చాలా బాగుంది. డిఫరెంట్ Peacocks వచ్చేసేసి లోపల గానీ బ్యాక్ గానీ ఫుల్ వర్క్ అనేది ఇచ్చేసేసాడు.
సపోటా shade. Yes ma'am, yes.
అంత బొటిక్ స్టైల్ చాలా బాగుంటుంది. Can can net. ఇది వచ్చేటప్పుడు only six forty five rupees అండి.
Six forty five rupees only అనమాట. Very nice. And మనకి వచ్చేసరికి చాలా రిచ్ లుక్, క్రిస్టమస్ అనగానే ఇలాంటి సూపర్ అసలు.
స్మూత్ ఉంటుంది మనకి, party wear look ఉంటుందండి.
Yes, party wear look ఉంటుంది.
ఫినిషింగ్ అయితే అసలు సూపర్ అయితే ఉంటది. ఓన్లీ ఫోర్ సెవెంటీ రూపీస్ అండి.
Very very reasonable price.
Very very reasonable. ఇది మీకు బయట చెప్పాను కదా థౌజండ్ రూపీస్ తక్కువ అయితే ఎవ్వరు అమ్మరు
సో ఏది స్క్రీన్ షాట్లు తీయకండి, ఏది లైన్స్ పెట్టకండి, రౌండ్స్ పెట్టకండి, సింగిల్ కావాలని అడగకండి. సింగిల్ ఇచ్చే టైం అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎస్వీ ట్రెండ్స్ వాళ్ళకైతే ఉండదు, అది పక్కా అనమాట.
అస్సలు. ఇది ఇది వచ్చేటప్పుడు
స్టాఫ్ కూడా చాలా మంది పెరిగారు, ఎందుకంటే ఇది కంప్లీట్గా హోల్సేల్గా ఇదంతా కూడా టైం అనేది హోల్సేల్ టైం అండి.
గ్లాస్ ఆర్గంజా వస్తుంది.
అమ్ముకునే వాళ్ళకి గ్లాస్ ఆర్గంజా విత్ మనకి ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చెప్తున్నా మెత్తగా స్మూత్గా ఉంది.
ఇది స్మూత్ షైనీగా ఉంటుంది, మంచి లుక్ వస్తుంది. పైన యోక్ పార్ట్ కూడా మనకు అంతా కూడా ఎక్కడ చెమ్కీ వర్క్ లేదు, మగ్గం వర్క్ వస్తుందండి.
మగ్గం వరకు అండ్ ఏవి ఊడిపోవు.
అసలు ఈ ప్రైస్ అంటే స్టన్నింగ్ ప్రైస్.
Yes ma'am.
Only five eighty five.
Five eighty five rupees only Bombay collection.
అసలు ఇది ఇలా Counter లో వేసుకుంటే మీరు ఈజీగా థౌసండ్ రూపీస్ కి సేల్ చేసుకోవచ్చు అండి.
Sale చేసుకోవచ్చు.
డబల్ ప్రాఫిట్స్ వస్తాయి. లేటెస్ట్ అప్డేటింగ్ మోడల్స్ మనం మెయింటైన్ చేస్తాం.
విత్ మనకి బాంబే కలెక్షన్లో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అమ్ముకునే వాళ్ళందరికీ తెలుసు బాంబే కలెక్షన్ మనం క్లియర్ కట్గా చెప్తున్నాం చూడండి.
ఇది వైట్ లో సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది.
ఎస్ మ్యామ్. హాఫ్ మీగడ కలరు విత్ మనకి వచ్చరికి మంచి యాష్ షేడ్ మీద ఫ్లోరల్.
మనకు ప్రతి దానికి హ్యాంగింగ్స్ కూడా మంచి లుక్ అయితే వచ్చిందండి. అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. అసలు చాలా క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ నెంబర్ వన్ అయితే ఉంది.
సో Guntur S V trends అండి, షాప్ నెంబర్ అరవై ఆరు మనకి ఏ బ్లాక్లో ఉంటుంది.
క్రిస్మస్ కి ఇది వచ్చినప్పుడు క్రాప్ టాప్ తో క్యామెల్స్ అయితే డిజైన్ చేశాడు.
ఇదంతా కూడా క్యామిల్స్ విత్ మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్.
ఇప్పుడు అంతా కూడా క్యామెల్స్, పికాక్స్, ఇలా మంచి మంచి హ్యాంగింగ్స్ వర్క్ కానీ ఇలా కలర్స్ కూడా వస్తాయి మనకు.
అవునవును.
సిక్స్ పీసెస్ వస్తాయి, త్రీ Colours వస్తాయండి.
Yes ma'am.
ఫ్రాక్ డిజైన్ ఇది వచ్చి boutique style, celebrity designs ఇవన్నీ ఇవన్నీ కూడా సెలబ్రిటీ డిజైన్స్.
So plain colour. Yes ma'am, yes ma'am. ఏదైనా సినిమాలో మూవీస్లో పార్టీస్లో వేసుకుంటూ ఉంటే చూడటమే రియల్లీ నైస్ అనమాట. ఇటువైపు బోర్ రావడం.
ప్రైస్ అయితే వింటే only five ten rupees అండి.
Five ten rupees only, really nice అండి, చాలా బాగుంది.
అసలు హోల్సేల్ మాత్రమేనండి, ఇదైతే అబ్జర్వ్ చేయండి. సింగిల్ మాత్రం ఎవరు అడగొద్దు. ఇలా వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో.
పక్కా పక్కా హోల్సేల్ వీడియో అండి కంప్లీట్గా. ఎందుకంటే మొన్నటి వరకు కొంచెము రీసెల్లర్స్ అంటే సింగిల్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి రిటైల్ వీడియోస్ చేశాము, కానీ ఇప్పుడు మాత్రం అలా లేదండి.
ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ కి మంచి ప్రాఫిట్స్.
ఇది మాత్రం కంప్లీట్ హోల్సేల్. అసలు ఇది భలే ఉంది, లైట్ పీచ్ మీద మంచి రెయిన్బో కలర్స్లో మనకి మంచి మంచి ఫ్లవర్ డిజైన్ లైనింగ్స్, ఎందుకంటే బాంబే ఐటమ్ కాబట్టి.
ఫ్లోరల్ ప్రతి దానికి లైనింగ్స్ కంపల్సరీ అండి. ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది మీకు.
అబ్బా ఎంత బాగుందో
ప్రాఫిట్స్ కూడా అలాగే వస్తాయండి. ఇలాంటి కొత్త కొత్త అప్డేటింగ్ మోడల్స్ కనుక పెట్టుకుంటే మంచి ప్రాఫిట్స్ అయితే ఉంటాయి. చాలా మంది ఏంటంటే Retail video prices mention చేయండి అని బాగా చాలా మంది message చేశారు.
అసలు super super. So first of all ఇది రిటైల్ వీడియో కాదు. అండ్ సెకండ్ వచ్చేసరికి S V dhoti model and simple kurta and dhoti and మనకి వచ్చేసరికి yes ma'am.
dhoti model క్యాట్లాగ్ చూసినట్టయితే ఇలా ఉంటుంది పిక్. మనకు వేసుకుంటే ఇలా లుక్ వస్తుంది అనమాట. ధోతి ప్యాంట్ టైపు సూపర్ అయితే ఉంటుందండి. ఇది only five twenty rupees.
Five twenty rupees only అండి బాంబే కలెక్షన్లో.
ఇవి బండిల్లో మనకు వచ్చేటప్పటికి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి అప్ టు లెవెన్ ఇయర్స్ వరకు ఈ ప్యాటర్న్స్ వస్తాయి. ఏదైనా సరే బండిల్ వైజ్ గా తీసుకోవాలి కాబట్టి ప్రైస్ మీరు పెద్దదానికి కొంచెం ఎక్కువ వేసుకొని తీసుకోవచ్చు, చిన్నదానికి కొంచెం తక్కువ వేసుకున్నా కూడా. ఇది ప్లాజో
సో బాంబే కలెక్షన్లో మనకి క్రష్డ్ ప్లాజో అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అసలు చాలా బాగుంది, ప్యూర్ క్రేప్ మీద.
sharara model, very smooth అండి.
ఎస్ మ్యామ్,
కస్టమర్ కి మనం కాన్ఫిడెంట్ తో అమ్మొచ్చండి.
అమ్మచ్చు,
మనం ఫెస్టివల్ కని చెప్పేసి కస్టమర్ కి కాన్ఫిడెంట్ తో అమ్మొచ్చు. మనకి కొత్త కస్టమర్స్ అయితే కంపల్సరీగా అసలు మళ్ళా రిపీట్ అవుతారు.
యాడ్ అవుతారు, రిపీట్ అవుతారు.
ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఇవన్నీ కూడా షోరూమ్ కలెక్షన్, వీళ్ళు ఈ ప్రైస్ కి ఇస్తున్నారు అని చెప్పేసేసి మినిమం మార్జిన్ వేసుకొని చక్కగా హ్యాపీగా సేల్ చేసేసుకోవచ్చు. మనకి ఫ్యాబ్రిక్ కూడా సూపర్ అయితే ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది.
ఎక్స్ట్రానరీ ఉందండి, ఎక్స్ట్రానరీ బాంబే కలెక్షన్ ఇదంతా కూడా.
Floral design.
Yes ma'am, చాలా హెవీ క్వాలిటీ, ఏదైనా కూడా చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది.
ఇది వచ్చేటప్పటికి మనకు బిగ్ సైజెస్ అనమాట. థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ దాకా, అంటే మనకు లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వస్తాయి. ఇలా పఫ్ Hands వచ్చేసేసి బండిల్కి వచ్చేటప్పటికి ఇవి త్రీ పీసెస్ వస్తాయి.
Yes ma'am. సో మేము మనం ఫస్టే చెప్పాము జీరో సైజ్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఈరోజు మనమైతే షేర్ చేస్తామని. సో చూస్తున్నారు కదా,
కొంచెం ట్రెడిషనల్ వేర్ లో కావాలంటే మనకి ఇలా పికాక్స్ తోటి కాపర్ వర్క్,
కానీ ఇది ఫ్యాబ్రిక్ చూడండి, అంతా కూడా సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది అండ్ కాపర్ వరకు.
మనం కస్టమైజేషన్ చేపించుకుంటే ఎలాంటి లుక్ అయితే వస్తుంది, ఎలాంటి అవుట్ లుక్ అయితే వస్తుందో అలా ఉంటుందండి. అబ్బా ఇది ఇంకొక అసలు సూపర్ పార్టీ వేర్ అనమాట.
Party wear. Yes మ్యామ్. ఈ ఈ హ్యాండ్స్ చాలా డిఫరెంట్ మ్యామ్ అసలు కంప్లీట్గా.
మామూలు కలెక్షన్ కాదండి ఇదైతే మాత్రం,
ఈ నెక్ కానీ
మామూలు కాదు, కలర్ఫుల్ గా ఉంటుంది.
కోల్డ్ షోల్డర్స్ వచ్చినాయంటేనే పార్టీ వేర్ లుక్ అయిపోతుంది అసలు.
పార్టీ వేర్ లుక్ వస్తుంది. అసలు ఈ టైప్ వేసుకుంటే ఎక్కడ ఉన్నా కూడా ఏ పార్టీలో మనల్ని ఎమ్మటే హైలైట్ అవుతాం ఖచ్చితంగా అనమాట.
హైలైటెడ్ అవుతాము. ఉమ్.
పిల్లలకి కూడా బిగ్ సైజెస్ లో మనం ఏంటంటే చిన్న పిల్లలకి ఇలాంటి డిజైన్స్ ఖచ్చితంగా వేయాలండి.
అది కూడా బిగ్ సైజెస్లో వచ్చింది. Yes ma'am.
తర్వాత పెద్ద అయ్యాక ఇంకెప్పుడు ఆ త్రీ పీస్ సెట్లు టాప్లే వేసుకుంటారు. ఇలాంటి ఐటమ్ చిన్న పిల్లలకి వేస్తే అసలుకి మంచి లుక్, వాళ్ళని ముద్దు ముద్దుగా చూసుకోవచ్చు.
రియల్లీ రియల్లీ ఇది కూడా మనకి వచ్చరికి డిఫరెంట్ అంటే కూడా మనకి షైన్ అవుతూ బ్లింక్ అవుతూ ఉంది.
షైనీ ఫ్యాబ్రిక్, వర్క్ కూడా ఇక్కడ కొద్దిగా డిఫరెంట్ గా ఇచ్చాడు.
చాలా బాగుంది. Yes ma'am.
Only five ninety rupees.
Five ninety rupees only big size అండి బాంబే కలెక్షన్లో ఈజీగా.
Twelve years నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు. ఇంకో coat style, Simple గా కావాలి అనుకునే వాళ్ళకి కొద్దిగా కోట్ స్టైల్
Yes ma'am. సో మళ్ళీ యోక్ పార్ట్ దగ్గర మనకి ఇలా వర్క్ వచ్చింది, హెవీ ఫినిషింగ్ వచ్చింది.
వర్క్ వచ్చింది.
అండ్ మనకి కోట్ కూడా మనకి వచ్చరికి మంచి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది కూడా చూడండి, jeans coat crushed బాబా super.
jeans coat fabric అయితే Smooth గా సూపర్ ఉంటుందండి.
Yes ma'am.
రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. వెస్ట్రన్ స్టైల్లో చాలా బాగుంటుంది. Only seven eighty rupees.
Seven eighty rupees only big sizes Bombay collection heavy క్వాలిటీలో అనమాట.
Seven eighty rupees big sizes.
మన గుంటూరు ఎస్వి ట్రెండ్స్ అండి. షాప్ నెంబర్ అరవై ఆరు ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. వీడియోలో వాచ్ చేసిన ఎవ్రీ కలెక్షన్ ఎవ్రీ డిజైన్ ఈరోజు మీరు అంటే బాంబే కలెక్షన్ లోనే చూసారు. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వ సూపర్ అసలు ఇంకా నో వర్డ్స్ నో మాటలు.
Barbie no words to say అనమాట. అసలు Full గా అసలుకి Resellers కి అయితే మాత్రము చాలా మంచి ప్రాఫిట్స్ వస్తాయండి.
Yes ma'am. Yes yes yes.
ఇలాంటి కలెక్షన్ పెట్టుకుంటే మీకు ఎక్కడ ఆగిపోవటము, ఐటమ్ ఆగిపోవటం అనేది ఉండదు.
అనేది ఉండదు.
అసలు ఫుల్ కలెక్షన్ huge లో ఉందన్నమాట.
Yes
కాబట్టి చూసిన వెంటనే వెంటనే అయితే షాప్ ని విజిట్ చేయండి. మినిమం గా టెన్ థౌసండ్ అబౌవ్ పర్చేస్ చేసే వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
sure ma'am.
ఏదైనా సరే సెట్ వైజ్ గా తీసుకుని ఇది coat model,
సో మళ్ళీ మళ్ళీ humble request, ఎవ్వరూ సింగిల్స్ అడగకండి. అసలు ఈ డిజైన్స్ కానీ అండ్ మనకు వచ్చరికి Sankranti వరకు single అన్న మాట అయితే లేదు.
coat model cut వస్తుంది.
ఇదైతే మీరైతే ఫోర్ పీస్ సెట్, పైన టాపు, కింద మనకి వచ్చరికి క్రాప్ టాపు, అలానే మనకి వచ్చరికి కోటు, అలానే మనకి dupatta, four piece set heavy మనకి.
షిమ్మర్ క్లాత్ అండి, fabric వచ్చేటప్పటికి షిమ్మర్ వస్తుంది.
Yes ma'am, heavy smooth shimmer మీద మనకి వచ్చరికి వర్క్ అన్నమాట.
ప్రతి దానికి క్యాట్లాగ్ ఇస్తాడు మనకి, ఇలా క్యాట్లాగ్ పిక్.
ఇది అవుట్పుట్ వేసుకుంటే బేరప్ చేస్తే ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. With pastel colour Bombay collection with మనకి వచ్చరికి బాంబే కలెక్షన్ లో wholesale price
wholesale prices. ఇది వచ్చేటప్పుడు బిగ్ సైజ్ కూడా మనం ఇస్తున్న price only eight hundred and five rupees అండి.
eight hundred and five rupees.
Five rupees. మనకి ఇలా పికాక్స్ తోటి అయితే వర్క్ అయితే ఇచ్చేసాడు. అసలు చాలా బాగుంటుంది, వేసినా కూడా మంచి లుక్ ఉంటుందండి లాంగ్ ఫ్రాక్.
Very very nice.
దీంట్లో మనం చిన్న సైజెస్ చూపించాం కదా గ్లాస్ ఆర్గంజాలో, ఎవరికైనా సిస్టర్స్ కి అలా కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు అనమాట.
Yes ma'am.
చాలా smooth and shiny fabric, colours కూడా కొత్త కలర్స్.
Complete long fifteen వరకు ఈజీగా వస్తుంది వస్తుంది ma'am.
ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వస్తుందండి. Forty to forty four sizes. బాగా లాంగ్ గా ఉన్న పిల్లలకి కూడా చక్కగా బార్బీ ఫ్రాక్స్ లాగా చాలా లుక్ అయితే ఉంటుంది వేస్తే.
సో ప్రతి అంటే మనము ఎక్కడి నుంచి ఏ స్పెషల్స్ తీసుకొచ్చామా పట్టుకొచ్చామా అని చెప్పేసి ఆ ఏరియా చెప్పి చాలా స్పెషల్ వీడియోస్ అయితే మీకు సంక్రాంతి వరకు మెన్స్ మీద, కిడ్స్ మీద, లేడీస్ మీద మీకైతే వస్తూ ఉంటుందన్నమాట మన ఎస్వి ట్రెండ్స్ నుంచి.
నెక్స్ట్ పట్టు పావు
అసలు మిస్ చేసుకోవద్దండి. అమ్ముకునే వాళ్ళకి మధ్యలో అంటే బిజినెస్ మధ్యలో ఉన్న అండ్ రన్నింగ్లో ఉండే వాళ్ళకైనా, స్టార్టింగ్ వాళ్ళకైనా, అండ్ మీరు కంప్లీట్గా ఇంకా కొత్త అంటే మీరు ఫుల్ సక్సెస్ కానీ కొత్త డిజైన్స్ కోసం చూస్తున్నా అందరూ ఆల్ టైప్స్ని మనమైతే సాటిస్ఫై చేయగలుగుతాం. బ్యూటిఫుల్ కలర్ అండి, లాంగ్లో అనమాట. చూడండి ఎంత బాగుందో ఈ బటర్ఫ్లైస్ చూడండి, అసలు క్రిస్టమస్ కలర్ అంతా ఇక్కడే కనిపిస్తుంది.
బటర్ఫ్లైస్ వచ్చేసింది.
విత్ మన అసలు ప్రైస్ చూడండి, జస్ట్ జస్ట్ అమ్ముకునే వాళ్ళు.
Only eight seventy five rupees పడుతుందండి ఇది. అసలు టూ థౌజండ్ ఈజీగా సేల్ చేసుకుంటారు బయట వాళ్ళైతే.
Yes ma'am, yes ma'am.
మీరు మినిమం గా అసలు ఫ్యాబ్రిక్ కూడా అంతే గుడ్డుగా ఉంది.
అవును,
చాలా చాలా లుక్ అయితే ఉంది.
yes ma'am.
మంచి ప్రాఫిట్స్ కావాలంటే తప్పకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసేయండి ఎస్వి ట్రెండ్స్ కి.
All collection maintain చేయండి. బాంబే కలెక్షన్, కలకత్తా ఐటము, ఇటు తక్కువవి అటు మామూలు మీడియం లెంత్వి అన్నీ మెయింటైన్ చేస్తేనే కస్టమర్లు మీ దగ్గరికి కూడా ఏంటంటే అన్ని టైప్స్ వాళ్ళు రాగలుగుతారు.
శారీ ప్యాటర్న్
అంతేగాని మరీ తక్కువే వద్దు, అలానే ఎక్కువే వద్దు అనమాట.
ఫెస్టివల్ కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా అందరూ మంచి క్వాలిటీనే.
ఫెస్టివల్ అంటే ఆల్మోస్ట్ ఈ వైబ్స్ ఉండాలి.
క్రిస్మస్ కలెక్షన్ అంటే మనకి వైట్ ఫ్రాక్స్ కావాలి అన్నా కూడా ఉంటాయండి మన దగ్గర. జస్ట్ Born దగ్గర నుంచి అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వైట్ ఫ్రాక్స్ కూడా number of models ఉన్నాయి.
Yes ma'am. Number of models అనమాట.
ఇదంతా స్మూత్ నెట్ వస్తుంది. ఇప్పుడు చర్చెస్ లో
ఇంకా అచ్చంగా వైటే అండ్ రెడ్డే మేము ఒక వీడియో కూడా చేస్తాము.
రెడ్ కూడా
అండ్ రెడ్ అండ్ వైట్ అనేది మనకి ఆల్ సైజెస్లో అండ్ మనకి వచ్చరికి ఆల్ ప్రైజెస్లో ఫుల్ స్టాక్ ఉంటుంది మన ఎస్వి ట్రెండ్స్లో.
బండిల్ పడింది. చర్చెస్ లో ప్రోగ్రామ్స్ కానీ పిల్లలకి వైట్ ఫ్రాక్స్ లో కావాలన్నా కూడా దీంట్లో కూడా రెడ్ లో ఉంటుంది మన దగ్గర, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా
Yes ma'am, yes ma'am. అండ్ స్కూళ్ళలో సెమీ క్రిస్టమస్లు జరుగుతుంటాయి, చర్చెస్లో సెమీ క్రిస్టమస్లు జరుగుతుంటాయి.
స్మూత్ ఉంటది. మీకు Bulk లో ఆర్డర్ లో కావాలన్నా కూడా ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అవ్వండి.
Yes ma'am. Yes ma'am, yes ma'am.
అసలు ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక crop top model.
Crop top with మనకి వచ్చరికి చిన్న హ్యాండ్ బ్యాగ్ స్టైల్ అనమాట.
Crop top లోనే హ్యాండ్ బ్యాగ్ కూడా ఇచ్చాడు యాక్సెసరీ.
ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఏదేమైనా మేము వీడియోలో చూపించేది కొద్దిగే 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 అండి. తప్పకుండా మీరైతే మాత్రం ఎస్వి ట్రెండ్స్ అయితే
చాలా డిజైన్స్ ఉన్నాయండి వెస్ట్రన్ మోడల్స్ లో కూడా. ఇవన్నీ అవే బండిల్స్, నేను ఇంకా అన్ని ఓపెన్ చేయలేదు. కొన్ని మోడల్స్ కొంచెం డిఫరెంట్ గా ఉన్న మోడల్స్ మాత్రమే తీసాను. కాబట్టి మీరు షాప్ ని విజిట్ చేయండి, Number of models అయితే ఉంటాయి.
Yes ma'am.
చూసిన వెంటనే వచ్చేయండి. ఇంకా టైం ఉంటే ఏంటంటే మనకి ఇవాళ ఉన్న మోడల్ రేపు ఉండదు, రేపు వచ్చే బేల్లో ఏముంటాయో తెలియదు.
అండ్ ఇంకోటి ఏంటంటే అందరికన్నా ముందుగా మెయింటైన్ చేస్తేనే కస్టమర్స్ మీ దగ్గర తీసుకుంటారు. అండ్ ఇంకా టైం ఉంది, తర్వాత మెయింటైన్ చేద్దాం, తర్వాత ఒక వారం ఆగెళ్దాం.
తర్వాత క్రిస్మస్ తర్వాత వచ్చే ముందు తీసుకుందాంలే అని అనుకోవద్దు.
అవును.
ఎందుకంటే ఇవాళ ఉన్న మోడల్ రేపు ఉండదు, రేపు బేల్లో ఏమొస్తాయో నాకు తెలియదు.
ఎస్ మ్యామ్. అవును.
దీనికంటే బెస్ట్ కలెక్షన్ రావచ్చు, ఇంకా మోడల్స్ వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇవాళ వచ్చిన ఐటమ్ అయితే నేను ఈ అప్డేట్ అయితే చూపించాను.
Yes ma'am.
కాబట్టి చూసిన వెంటనే అయితే షాప్ అయితే విజిట్ చేయండి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మీకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ తో మార్కెట్ తో మీరు కంపేర్ చేసే తీసుకోండి. ప్రైస్ గ్యారంటీ ఇస్తున్నాము, క్వాలిటీ అంతే గ్యారంటీ ఉంటుంది. మన దగ్గర క్వాంటిటీ కూడా కలెక్షన్ కూడా చాలా ఉంటుంది.
Yes yes.
మీరు ఈజీగా హ్యాపీగా సేల్ చేసేసుకోవచ్చు నవ్వుతూ సరదాగా. కౌంటర్ మీద అలా వేస్తే ఇలా పీస్ వెళ్ళిపోతుంది.
ఎందుకంటే మీకు డిమాండెడ్గా అమ్ముకోవడానికి మేము best designs, best collection, best ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి హ్యాపీగా అండి పండగ వైబ్స్తో సంతోషంగా బిజినెస్ చేయొచ్చు అనమాట.
Best collection.
అంతవరకు ఫుల్ సపోర్ట్, ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తాము.
మనం గ్యారంటీ అసలు ఖచ్చితంగా మీకు ప్రాఫిట్స్ వస్తాయి అని ఫుల్ గ్యారంటీతో అయితే మీరు చెప్పుకొని మీరు సేల్ చేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అసలు పోదు ఈ ఐటమ్ పోదు అని అటానికి లేకుండా ప్రతి పీసు ప్రతి దాంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది, తప్పకుండా స్పెషల్ ఐటమే ఉంది.
స్పెషలే ఉంటుంది.
కాబట్టి చూసిన వెంటనే షాప్ అయితే విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
మీరు క్రిస్మస్ కి హ్యాపీగా పర్చేస్ పర్చేస్ చేసుకొని మా దగ్గర నుంచి తీసుకెళ్లి మీరు మంచి లాభాలు అయితే తీసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా మీకోసం స్పెషల్ గా కొత్త కస్టమర్స్ కలవాలి అని చెప్పేసి three percent discount కూడా ఇస్తున్నాము.
ఆ! Yes ma'am. Three percent first time అసలు.
డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం.
హ్మ్.
హోల్సేల్ లో డిస్కౌంట్ అనేది ఎవరు ఇవ్వరు.
డిస్కౌంటు. హ్మ్. హ్మ్.
మీరు అదే అందుకనే నేను గట్టిగా చెప్తున్నాను, మీరు మార్కెట్ లో కంపేర్ చేసుకోండి, ఇలాంటి మోడల్స్ ఈ క్వాలిటీ ఈ రేట్ కి ఎవరు ఇవ్వరు.
హ్మ్. ఈ డిజైన్స్ మీద.
క్వాలిటీ మాత్రం ఫస్ట్ క్వాలిటీ, దీంట్లో ఇమిటేషన్స్ కాదు.
హ్మ్.
ఇది Bombay item లోనే, Bombay item లోనే దీంట్లో కూడా సెకండ్ క్వాలిటీస్ కూడా వస్తాయండి.
Bombay item. Okay.
మీరు Company కూడా చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి.
Okay.
అందుకనే షాప్ కి వచ్చి ఫ్యాబ్రిక్ చూసుకొని ప్రైస్ చూసుకొని మీరు పర్చేస్ చేయండి.
హ్మ్.
ఇంత ఫుల్ గా పక్కాగా చెప్తున్నాం కాబట్టి మీరు తప్పకుండా షాప్ కి రావాల్సిందే, వస్తేనే మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. తప్పకుండా. హ్మ్.
ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.
Thank you so much madam.